నమస్తే, నేను ప్రియా. ఈ వార్త న్యూస్ కి స్వాగతం. ధర్మవరం పట్టణ సమీపంలోని గొట్లూరు గ్రామంలో శ్రీకృష్ణదేవరాయ విగ్రహ ఏర్పాట్ల నిమిత్తం గొట్లూరు గ్రామం వెళ్లి గ్రామ పెద్దలతో చర్చించడం జరిగింది. త్వరలోనే విగ్రహ ఆవిష్కరణ భారీ ఏర్పాట్లపై చర్చించినట్లు సంగమ నాయకులు ఇటికంటి మహేష్ తెలిపారు. త్వరలో జరగబోయే విగ్రహ ఆవిష్కరణకు బలిజ బంధువులందరూ భారీ ఎత్తున హాజరవుతూ ఉన్నందున ఏర్పాట్లపై చర్చించడం జరిగింది. గొట్లూరు గ్రామానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. గొట్లూరు గ్రామంలో విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ రోజుకి ఏదన్నా కానీ ఒక పిలుపు ఇవ్వగానే ఈ రోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి దీనంతా విజయవంతం చేసినారు. ఇదొక్కటే కాకోకుండా మన ముందు ఇంకా చాలా ఉన్నాయి. దీంతో పాటు వెంటనే ఈ విగ్రహావిష్కరణ అయిన వెంటనే మనకి స్థలం అప్పుడు గతంలో కేటాయించినారు. ఆ స్థలం ఎక్కడుంది, ఎంత ఉంది, ఏం కథ అనేది దాన్ని భద్రపరచుకోవాలా. సెకండ్ విషయం వచ్చి శ్రీకృష్ణదేవరాయల జయంతి వర్ధంతి అనేది ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించే విధంగా మనం ప్రతి ఒక్కరూ దానికి కృషి చేయాలా. తొందరలో కూటమి అధికారంలో ఉన్నట్టుగానే దాన్ని ఒక జీవో రూపంలో మనం తెచ్చుకోగలిగితే రేపు పొద్దున ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏమొచ్చినా కూడా శ్రీకృష్ణదేవరాయల జయంతి వర్ధంతి ఆయన ఏం చేసినాడో అన్ని మనం నెక్స్ట్ జనరేషన్ లో వచ్చే పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయన గురించి రాస్తే భవిష్యత్ తరాలకి, అంటే ముందు ఆలోచన 500 ఏళ్ళు గడిచినా కూడా ఈ రోజు ఆయన కట్టించిన చెరువులు, ఆయన కట్టించిన దేవాలయాలు స్థిరంగా ఉన్నాయంటే ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది. ఆయన ఒక రాజు యుద్ధానికి పోయినప్పుడు యుద్ధం చేసేటప్పుడు సైనికులు అనుకుంటారంట, మా రాజు ఆయన ప్రాణాలకు తెగించి యుద్ధం చేస్తుంటే మేము ఆఫ్టర్ ఆల్ సైనికులము, మేము యుద్ధం చేయలేకున్నాము. ఆయన చేసే యుద్ధం ఆయన ప్రాణాలకు తెగించి యుద్ధం చేస్తుంటే వాళ్ళు అనుకున్నారు, మా రాజే ప్రాణం ప్రాణంగా పెట్టి యుద్ధం చేస్తుంటే మేముగా వెనక ఎక్కడో సంకోచిస్తున్నామని. ఆ యుద్ధంలో ఒక కసిగా శత్రువు మీద పడితే ఆ యుద్ధాల్లో వీరత్వం అంటే జయించగలిగినాడు. అంటే ఆయన స్ఫూర్తి, ఒక రాజు అయినా కూడా ఆయన ముందర నిలబడి చేసే పరిపాలన దక్షత ఆ విధంగా ఉంది. ఇంకా మూడో విషయం, చాలా మంది ఈ మన కృష్ణ ఏ పర్మిషన్లు ఎవరికి రానివి కృష్ణదేవరాయల విగ్రహం పెట్టాలంటేనే వస్తుంది. సో ఇది మంచో చెడ్డో కొన్ని అడ్డంకులు ఎదుర్కొన్నాము. ఇది కూడా మన మంచికే, ఏది జరిగినా మన మంచికే. కాబట్టి ఇప్పుడు కూడా ఫస్ట్ మన నియోజకవర్గంలో ఏ మారుమూల గ్రామంలో ఉన్న వాళ్ళు మాకు విగ్రహం కావాలన్నా కూడా పెద్దలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి సహకారంతోనూ వాళ్ళ ఊర్లో ఎవరన్నా ముందుకు వస్తే మీ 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 బంధువులు కావచ్చు, మన ధర్మవరం నియోజకవర్గంలో మేము విగ్రహం పెట్టుకుంటాము, మేము స్థలం చూపించగలుగుతామంటే మీ అందరి దాతల సహకారంతో వాళ్ళ ఊర్లో ఇదే టీం అందరూ పోయి వాళ్ళ ఊర్లో విగ్రహ ప్రతిష్ఠ చేసే వచ్చే కృషి చేస్తే బాగుంటుంది అనేది నా ఒక ఆలోచన. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.